ఇప్పుడు మనకి కింద మూడు ఉంటాయండి ఏబిసి.
హ్మ్.
ఓకే, కనపడుతుంది మీకు?
ఆ! కనిపిస్తుంది.
బ్రేక్ టచ్ చేయండి, అది బ్రేక్. గేర్ ఇంకా చూడకూడదు, గేర్ ఇంకా బ్రేక్ ఇంకా చూడకూడదు.
ఆ!
బ్రేక్ మీద కాలు తీసేయండి. ఓకే, యాక్షన్ మీదకి వెళ్ళండి. ఓకే, స్లో, మళ్ళీ బ్రేక్ టచ్ చేయండి. ఓకే, స్లో. ఓకే, అలా పర్లేదు, యాక్సిడెంట్ ఉండండి, పర్లేదు, యాక్సిడెంట్ ఉండండి, వెళ్ళండి. రైట్, ఆ విధంగా చేయాలి. మనం మొదటి రోజు కదా, మొదటి రోజు చాలా మనం డ్రైవింగ్ అనేది మొదటి రోజు లెఫ్ట్ మార్జిన్ ఎక్కువ ఉండాలి. ఈ మార్జిన్ రావాలి.
ఓకే. లెఫ్ట్ మార్జిన్.
ఈ మార్జిన్ వస్తే మనకి డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది అన్నమాట.
ఏ మార్జిన్? ఈ డ్రై ఏ మార్జిన్?
ఈ ఈ మార్జిన్ చూసుకోండి. మీకు మీకు ఇక్కడ ఏదైనా టేప్ ఉంది కదా, ఆ టేపుతో పళంగా మీరు చూసుకోండి.
ఓకే.
అంటే లోపలికి ఉండాలి తప్ప బయటకు ఉండకూడదు.
హెచ్ ఓకే. ఓకే.
ఆ జడ్జిమెంట్ చూసుకోండి. రైట్ సైడ్ కూడా ఉంటుంది మీకు. ఎక్కడ రావచ్చు. ఓకే, ఆ విధంగానే మనం డ్రైవింగ్ చేసుకోవచ్చు. ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, స్లో చూడండి, ఎటు పడితే అటు వెళ్ళకూడదు, స్పీడ్ తగ్గించాలి.
ఆ! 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 అదే. అదే.
స్పీడ్ ఎందుకు మనకి, మనం కొత్తగా నేర్చుకుంటాం కదా, మనకు స్పీడ్తో పని లేదు, స్లో మూమెంటే. అందులో రెండో గేరు. ఓకేనా, చూసుకోండి, కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు, చూసుకోండి. డ్రైవింగ్ అనేది చాలా ఈజీ అండి. తిన్న ఎంత ఈజీ అంటే తిరునాళ్ళ బొమ్మ ఆట కార్, రిమోట్ కార్ ఉంటుంది చూసారా, ఆ రిమోట్ కార్ లాగా ఆడుకోవటమే. చూసుకోండి, స్లో, కొంచెం బ్రేక్. చేతులు కూడా మీరు ఏం చేయాలంటే చేతులు కూడా హార్డ్ పట్టుకున్నారు, చేయి అనేది లూజ్ ఉంచాలి. అర్థమైంది మీకు? చేయి తిప్పడానికి ఇప్పుడు సపోజ్ మీకు భయం వేసింది, స్టీరింగ్ పట్టుకుంటే ఎక్కడికి వెళ్ళిపోద్ది, స్టీరింగ్ పట్టుకుంటే వెళ్దాం, వెళ్తూనే ఉంటుంది. స్టీరింగ్ పట్టుకుంటే బ్రేక్ తొక్కాలి, మనం బ్రేక్ నొక్కితే ఆగిపోద్ది కదా. స్టీరింగ్ పట్టుకున్న ఉపయోగం లేదు, తీసుకెళ్ళిపోతూనే ఉంటుంది. మీరు ఆపున బలంగా పట్టుకున్నా తీసుకెళ్ళిపోతుంటుంది స్టీరింగ్. మనం చేయాల్సింది ఎక్కడంటే కరెక్ట్ చేయాల్సింది బ్రేక్ టచ్ చేయాలి. బ్రేక్ టచ్ చేయండి, అది ఆ విధంగా బ్రేక్ రావాలి. మన స్టీరింగ్ అనేది లూజ్గా పెట్టుకుంటేనే డ్రైవింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. ఇక్కడ గోయిన్ సెంటర్ చూసుకోండి, స్పీడ్ తొక్కండి, అవసరం లేదు స్పీడు, మనకు స్పీడ్ అవసరం లేదు. మీరు ఎక్స్ట్రా డ్రైవ్ పని వెళ్ళిపోతుంటుంది, స్పీడ్ తొక్క అవసరంలా.
ఓకే.
అర్థమైంది మీకు?
ఓకే.
మీరు స్పీడ్ తొక్క అవసరంలా, జస్ట్ ఆన్ ఇచ్చినా చాలు, మనం నేర్చుకుంటున్నాం కదా. ఓకే, వెళ్ళండి, రైట్, ఆ విధంగా చేసుకోండి. ఓకే, చూడండి కంట్రోల్లో తప్పుతుంది, ఎటు వెళ్తుందో చూడండి. ఓకే, అది ఈ మార్జిన్ ఉండాలి.
ఓకే. అంటే ఈ టేప్ మార్జిన్‌లో ఉండాలన్నారు కదా!
అవును, చూసుకోండి, కరెక్ట్ చేసుకోండి.
మార్జిన్‌లో తీసుకో.
ఓకే, మీకు ఇబ్బంది లేదు. డ్రైవింగ్ అనేది అందరికీ రాదు, అంటే దాన్ని నిదానంగా నేర్చుకుంటా ఉంటే పుట్టంగా రాదు కదండి.
అవునులే. అవును.
నేర్చుకుంటా ఉంటుంటే మనకి డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా ఫుల్ ఫెజ్డ్గా వస్తుంది అనమాట. ఓకే, బ్రేక్ టచ్ చేయండి, కొద్ది స్పీడ్ అయింది, బ్రేక్ టచ్ చేయండి, అది ఓకే, తీసేయండి, ఎక్కడ మాకు అంతే. బ్రేక్ సర్వీస్ చేయాలంటే కుడికాలే సర్వీస్ చేయాలి.
ఆ! ఓకే.
లెఫ్ట్ కాలు ఎప్పుడు వాడాలంటే గేర్ మార్చేటప్పుడు, గేర్ మార్చేటప్పుడు ఫుల్గా మనం బ్రేక్ పూర్తిగా కారు స్టాప్ చేస్తాం కదా, అప్పుడు క్లచ్ బ్రేక్ నొక్కాలి పూర్తిగా స్టాప్ అయినప్పుడు. అర్థమైంది మీకు?
ఓకే.
పూర్తిగా స్టాప్ అయినప్పుడు క్లచ్ బ్రేకే నొక్కాలి. మనకి ఈ స్టీరింగ్ అనేది చాలా లూజుగా పట్టుకోవాలి. ఓకే, ఆ లూజుగా పట్టుకుంటే డ్రైవింగ్ అనేది మనకి వీలుగా వస్తుంది అనమాట. చూసుకోండి, అక్కడ గొయ్యి ఉంటుంది, రైట్గా ఉండాలి మనం. చూసుకోండి, బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, వెళ్ళొచ్చు, రైట్, కొంచెం లెఫ్ట్గా ఉండండి. ఓకే, స్లో మూమెంట్, కొంచెం బ్రేక్ బ్రేక్ చూసుకోండి, చూసుకోండి. స్లో, ఎక్స్ట్రా అవసరం లేదు, ఎక్స్ట్రా అవసరం. ఓకే, ఓకే, ఇప్పుడు ఇవ్వండి ఎక్స్ట్రా, కొంచెం ఎక్కువ కాదు, కొంచెం జస్ట్ అంతే. ఓకే, వెరీ గుడ్, అంతే, వెళ్ళిపోవచ్చు మీరు. స్లో స్లో మూమెంట్ వెళ్ళొచ్చు, కొంచెం రైట్కి. ఓకే, ఆ, అయ్యో, ఓ తొక్కేకండి, అవసరం లేదు కదా మనకు, అంత అవసరం లేదు కదా, వెళ్ళిపోతున్నాం.
అంటే టచ్ చేస్తే వెళ్ళిపోతుంది అందుకని.
పెట్రోల్ కార్ కదా, స్పీడ్ స్పీడ్ అయిపోద్ది. చూసుకోండి. ఓకే వెళ్ళిపోవచ్చు. ఓ వెళ్ళకూడదు, నేర్చుకున్నాం కదా, స్లో మూమెంట్లో నేర్చుకోవాలి మన డ్రైవింగ్ అనేది.
ఓకే.
మీరు కంగారు పడకుండా టెన్షన్ పడకుండా నేర్చుకుంటే చక్కగా మీకు ఎంత డ్రైవింగ్ కావాలంటే అంత డ్రైవింగ్ వస్తుంది అనమాట. అర్థమైంది మీకు? అదే ఓకే చూసుకోండి, బ్రేక్ చేసుకోండి. ఓకే ఇవాళ మనకు మొదటి రోజు ఒకటి రెండు గేర్లోనే. ఓకే వెళ్ళొచ్చు, రైట్ చూసుకోండి. ఓకే వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు. కొంచెం స్లో ఎక్సలేటర్ అండి. చూడండి గాడి తప్పుతున్నాం మనం. ఓకే రైట్.